హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఇన్ని రోజులు స్టోరీ అప్లోడ్ చేస్తా చేస్తా అని చాలా వెయిట్ చేయించాను కదా, కానీ ఇంకా ఆలస్యం చేయనండి. రోజుకొక ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. స్టోరీ చాలా చాలా బాగుంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మిస్ చేయకుండా కంటిన్యూగా వినండి. రోజుకొక ఎపిసోడ్ అప్లోడ్ చేస్తుంటాను. ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాను. స్టోరీ పేరు ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అది శీతాకాలం, జనవరి నెల. కమ్ముకున్న మంచు తెరలను తొలగిస్తూ భానుడు ఉదయిస్తున్నాడు. చిన్నమ్మాయి గారిని నువ్వు లేపొచ్చు కదా సుబ్బులు, కాలేజీకి టైం అయిపోతోంది. అయ్య బాబోయ్, ఇంకేమైనా ఉందా? అన్నీ తెలిసి అడుగుతావేంటి బాబాయ్? పెద్దమ్మగారి గొంతు వింటే గాని చిన్నమ్మాయి గారికి తెల్లారదు. అట్టా కాదని ఆ గదిలోకి ఎవరన్నా వెళ్తే వాళ్ళ పని అయిపోద్ది. చిన్నమ్మాయి గారు చిన్న వయసులోనే తల్లి లేని బిడ్డ అయిపోయినాది. అమ్మాయి గారంటే జయదేవ్ అయ్యగారికి పంచప్రాణాలు. చిన్నమ్మాయి గారి మనసు బాధ పెట్టే పని ఏదైనా చేస్తే అయ్యగారు అస్సలు క్షమించరు. తల్లి లేని బిడ్డ కావడంతో గారాబంగా పెంచుకున్నారు. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, లేరా బంగారు, స్కూల్ టైం అవుతుంది. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, లేరా బంగారు అంటూ అలారం రింగ్ టోన్లో వాళ్ళమ్మ భూమి వాయిస్ వింటూ దుప్పటి ముసుగు తీసి చిన్నగా కళ్ళు తెరిచింది హారిక. వాళ్ళమ్మ ఫోటోకేసి చూస్తూ good morning mummy. Alarm ring tone వినడంతో అమ్మయ్యా చిన్నమ్మాయి గారు లేచి ఉంటారు. వేడి వేడి కాఫీ తీసుకుని సుబ్బులు డోర్ ట్యాప్ చేస్తూ మే I coming madam పిలిచింది. కమింగ్. సుబ్బులు చిన్నగా గదిలోకి వచ్చింది. కాఫీ తీసుకోండమ్మా. సుబ్బులు చేతిలో నుంచి కాఫీ తీసుకుని బెడ్ పై నుంచి కిందకి దిగి వాకింగ్ షూస్ వేసుకుని విండోస్కి వేసి ఉన్న కర్టెన్స్ తీసింది హారిక. సూర్యుడి లేలేత కిరణాలు ఇచ్చే స్పర్శను ఆస్వాదిస్తూ వేడి వేడి కాఫీ తాగి సుబ్బులుకేసి చూస్తూ, కాఫీ పెట్టడంలో నీకు నువ్వే సాటి సుబ్బులు, సో టేస్టీ. సుబ్బులు సిగ్గుపడుతూ thanks అమ్మాయి గారు. సుబ్బులు సిగ్గుపడుతుంటే చిన్న నవ్వు నవ్వి, అవును డాడీ ఏం చేస్తున్నారు? 7:30 అయ్యిందిగా అమ్మా, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. Okay okay, you can go. ఆగు సుబ్బులు, డాడీకి కాఫీ ఇచ్చావా?
ఆహా, ఇంకా లేదమ్మా. అయ్యగారు ఉదయం లెమన్ టీ తాగుతారు కదమ్మా. జస్ట్ ఫర్ చేంజ్ ఈరోజు డాడీకి నేను కాఫీ పెట్టిస్తా. మీరా? అయ్య బాబోయ్, అయ్యగారు నన్ను చంపేస్తారమ్మా. మీరు కాఫీ పెట్టడం ఏంటమ్మా? అయ్యగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? వద్దమ్మా వద్దు. Shut up, don't talk rubbish. ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతావు? నా మాటకి ఎదురు చెప్తావా? అయ్య బాబోయ్, అట్ట కాదమ్మా. ఇల్లంతా ఇంతమంది నౌకర్లు ఉండగా మీరెందుకమ్మా కాఫీ పెట్టడం? షటప్, మాట్లాడొద్దని చెప్పాను కదా. మా డాడీకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఇంకొక 5 మినిట్స్లో నేను కిచెన్లోకి వస్తాను. కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో నాకు నేర్పించు. You can go. Harika రూములో నుంచి బయటికి వచ్చిన సుబ్బుల్ని చూస్తూ లక్ష్మయ్య, ఏంటే ఆ చెమటలేంటి, ఏమైనాది? ఏం చెప్పను బాబాయ్, చిన్నమ్మాయి గారు కాఫీ పెడతా అంటున్నారు వాళ్ళ డాడీ కోసం. చిన్నమ్మాయి గారి చేత కాఫీ పెట్టించానని తెలిస్తే అయ్యగారు ఊరుకుంటారా? వద్దంటేనేమో చిన్నమ్మాయి గారికి కోపం వస్తోంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓస్, ఇంతేనా? ఈ మాత్రానికే ఇంత హైరానా పడుతున్నావా? ఇంతేనా ఏంటి బాబాయ్, చిన్నమ్మాయి గారంటే అయ్యగారికి పంచ ప్రాణాలు. ఆ అమ్మ ఏమాత్రం కష్టపడ్డా అయ్యగారు చూడలేరు. పెద్దయ్య గారికి కోపం రాకుండా చిన్నమ్మాయి గారు చూసుకుంటారులే. హారిక అమ్మని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు ఆ మాత్రం తెలియదు. అంతేనంటావా బాబాయ్? నేను చెప్తున్నానుగా, నువ్వు చూస్తూ ఉండు. 10 మినిట్స్లో హారిక కిచెన్లోకి వచ్చింది. Tell me Subbulu, how to prepare coffee. Harika కిచెన్లోకి వస్తోందని ముందుగానే ఒక కప్పులో కాఫీ పొడి, పంచదార వేసి ఉంచింది సుబ్బులు. ముందుగా పాలు కాచాలమ్మా. ఓ ఓకే, I do. ఎప్పుడూ కిచెన్లోకి రాని హారిక స్టవ్ ఎలా ఆన్ చేయాలో, పాలు ఎలా కాచాలో సుబ్బులు దగ్గర నేర్చుకుంది. సుబ్బులు, డాడీ దగ్గర నాకు బ్యాడ్ కమెంట్స్ రాకూడదు, కాఫీ మారులెస్గా ఉండాలి. అటగేనమ్మా, నేనున్నా కదా. ఇప్పుడు ఈ పాలు కప్పులో పోయండమ్మా. ఓ ఓకే, I do. పాలు కప్పులో పోస్తూ పోస్తూ పొరపాటున తన చేతి మీద పోసేసుకుంది హారిక. ఓ my God, shoe, అబ్బా సుబ్బులు మంట అంటూ గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. అయ్య బాబోయ్ చిన్నమ్మాయి గారు, వద్దంటే విన్నారా? ఇప్పుడు చూడండి చెయ్యంతా కందిపోయింది. అయ్యగారు చూశారంటే నన్ను చంపేస్తారు. గజగజ వణికిపోతోంది Subbulu. You don't worry Subbulu, I will be manage. డాడీకి తెలియకుండా నేను చూసుకుంటాను. కాఫీ ఎడం చేతితో పట్టుకుని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తోంది హారిక.
ఇంట్లోనే ఎక్సర్సైజ్ జిమ్ సెంటర్ ఏర్పాటు చేశాడు జయదేవ్. జయదేవ్ అంటే అందరికీ ముక్కోపి, టైమింగ్, పంచువాలిటీ లేకపోతే అస్సలు సహించడు. మాటంటే మాటే, ఆ మాటను నిలబెట్టుకునేందుకు అస్సలు తగ్గడు. ఏదేమైనా ఎలా ఉన్నా హారిక ముందు మాత్రం he is very good father. Harika gym సెంటర్లోకి enter అవుతూ గుడ్ మార్నింగ్ డాడీ. సీరియస్గా సైక్లింగ్ చేస్తున్న జయదేవ్ హారికని చూడగానే నవ్వుతూ వెరీ గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి, కమాన్ కమాన్, ఏంటి ఈరోజు లేటు? నైట్ లేటుగా నిద్రపోయావా బంగారం? No dad. What the reason, tell me Chitti. Daddy, మీకోసం నేను నా చేతులతో కాఫీ ప్రిపేర్ చేశాను. What baby, నీకెందుకు ఇవన్నీ? సుబ్బులు కేసి చూస్తూ, ఏ సుబ్బులు, మీరంతా ఉండగా చిన్నమ్మాయి గారు కాఫీ పెట్టడం ఏమిటి? బాబుగారు, నేను వద్దనే అన్నాను, చిన్నమ్మాయి గారే వినలేదు. చాలా కంగారు పడిపోతూ చేతులు నలుపుకుంటూ మాట్లాడుతోంది సుబ్బులు. తాను పెడతాను అంటే నువ్వు పెట్టిస్తావా? నాకు ఇన్ఫామ్ చేయాలి కదా. ఇంకొక్కసారి ఇలా జరిగిందంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. No dad no, పాపం సుబ్బులకేమీ తెలీదు, తను వద్దనే అంది, నేనే మీకోసం ప్రిపేర్ చేశాను. ప్లీజ్ డాడ్, తననేమీ అనొద్దు. ఓకే చిట్టి, తనని నేను ఏమీ అనను, కానీ నువ్వు ఇంకెప్పుడు కిచెన్లోకి వెళ్ళకూడదు. Okay dad. Very good, that's my Chitti. Harika చేతిలో కాఫీ తీసుకుని సిప్ చేశాడు జయదేవ్. సూపర్ చిట్టి, చాలా బాగుంది కాఫీ. ఎందుకురా నా కోసం ఇంత స్ట్రెయిన్ అయ్యావు? నో డాడ్, నేనేమి స్ట్రెయిన్ అవ్వలేదు. మీరెప్పుడు గ్రీన్ టీనే తాగుతున్నారు, నేను రోజు కాఫీ టేస్ట్ చూస్తున్నాను. సుబ్బులు చాలా బాగా పెడుతుంది, మీకు కూడా ఆ టేస్ట్ తెలియాలని జస్ట్ ఫర్ చేంజ్ అంతే డాడ్. నీ ఆలోచన బాగుందిరా, నేను కూడా రేపటి నుంచి ఒక కప్ కాఫీ తాగుతాను. ఓకే కమాన్ చిట్టి, నువ్వు కూడా రా, ఎక్సర్సైజ్ చేద్దాం. ఒక చెయ్యి వెనక్కి పెట్టుకుని, నో డాడ్, ఈరోజు కొంచెం టైట్గా ఉంది. వాట్, టైట్గా ఉందా? ఏమైందిరా నీకు, ఒంట్లో బాలేదా? హాస్పిటల్కి వెళ్దామా? No dad, I'm perfectly all right, కొంచెం టైట్గా ఉంది అంతే. నువ్వెప్పుడూ టైట్గా ఉంది అని చెప్పడం నేను వినలేదు. ఖచ్చితంగా ఏదో హెల్త్ ఇష్యూనే. హాస్పిటల్కి వద్దంటే డాక్టర్నే ఇంటికి రమ్మంటాను. ఒక్కసారి రెగ్యులర్ చెకప్ చేయించుకుంటే మంచిది కదా అంటూ జయదేవ్ డాక్టర్కి ఫోన్ చేస్తున్నాడు. No dad, I am perfectly all right. డాక్టర్కి ఫోన్ చేయకుండా ఫోన్ తీసుకునే ప్రయత్నంలో తన చేతిని చూశాడు జయదేవ్. What happened చిట్టి, చేతికేమైంది? Oh my god, first aid box తీసుకురండి. సుబ్బులు అలా చూస్తున్నావేంటి? జయదేవ్ చేసే హడావిడికి నౌకర్లు అంతా వరుసగా నిలుచున్నారు.
ఇంతమంది నౌకర్లు ఉన్నారు, తనని మీరు జాగ్రత్తగా చూసుకోలేరా? చిట్టికి చెయ్యి అలా ఎలా కాలింది? కాలినా కూడా ఫస్ట్ ఎయిడ్ చెయ్యకుండా ఇంతసేపు ఏం చేస్తున్నారు? డాక్టర్కి ఫోన్ కూడా చేయలేదు. నేను చూసి తెలుసుకుంటే గాని నా కూతురికి ఏమైందో నాకు తెలియట్లేదు. ఇంతమంది ఉన్నారు, మీలో ఎవరో ఒకరు నాకు చెప్పాలి కదా. అందరినీ కడిగి పడేస్తున్నాడు జయదేవ్. ఆఫీస్కి ఫోన్ చేసి ఈరోజు ప్రోగ్రామ్స్ అన్నీ రేపటికి మార్చండి, ఎవ్వరడిగినా సార్ ఈరోజంతా బిజీ అని చెప్పండి. ఈరోజు షెడ్యూల్ అంతా రేపటికి మార్చుకున్నాడు జయదేవ్. అతను ఒక్కరోజు ఆఫీస్కి వెళ్ళకపోతే కొన్ని కోట్ల నష్టం. కూతురు ముందు అవన్నీ దిగదుడిపే అని అతని అభిప్రాయం. It's okay dad, ఇది చిన్న దెబ్బ, తగ్గిపోతుంది. Please dad cool. ఏంటి చిన్ని, ఇది చిన్న దెబ్బ, ఇంతలాగా కాలిపోయింది చెయ్యి? ఏ సుబ్బులు, నీకేమని చెప్పాను నేను? చిన్నమ్మాయి గారు కొంచెం అల్లరి పిల్ల అని, తనకి ఏ పని చేత కాదు అని, జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పానా లేదా? నీకు అస్సలు రెస్పాన్సిబిలిటీ లేదా? జయదేవ్ గట్టి గట్టిగా కేకలు వేస్తుంటే గజగజ వణికిపోతోంది సుబ్బులు జయదేవ్ కోపానికి. సుబ్బులు వెనకగా వచ్చి don't fear Subbulu, నేనున్నాను కదా అంటోంది హారిక. గట్టి గట్టిగా అరుస్తున్న వాళ్ళ డాడీ వైపు చూస్తూ, డాడీ ఇందులో సుబ్బులు తప్పేమీ లేదు, వద్దన్నా వినకుండా నేనే మీకోసం కాఫీ ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి వెళ్ళాను. ఏదో యాక్సిడెంట్గా ఇలా జరిగింది. మీకు చెప్పా కదా డాడీ, ఇంకెప్పుడు కిచెన్లోకి వెళ్ళను. Please dad, leave it, trust me, నేను నిజం చెప్తున్నాను, ఇంకెప్పుడు కిచెన్లోకి వెళ్ళను. Trust me dad, please. Doctor వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసి మెడిసిన్స్ ఇచ్చాక జయదేవ్ కొంచెం రిలాక్స్ అయ్యాడు. ఇల్లంతా తుఫాను వచ్చి వెలిసినట్లయింది. నౌకర్లందరినీ పిలిచి ఇంకొక్కసారి ఇది రిపీట్ అయితే ఒక్కొక్కరికి మామూలుగా ఉండదు అంటూ అందరికీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చాడు జయదేవ్. ఉదయం 8ంటికి బయటికి వెళ్ళిన జయదేవ్ నైట్ ఏ టైంకి వస్తాడో ఏంటో తెలియదు. హారిక ఎంతమంది పనివాళ్ళు ఉన్నా తన చుట్టూ ఒంటరితనం ఫీల్ అవుతుండేది. ప్రతిరోజు ఉదయం జయదేవ్తో గడిపే ఆ గంట మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఊరు నుంచి వచ్చే ఆదిశేషు వాళ్ళ ఫ్యామిలీ, జయదేవు తమ్ముడు ఆదిశేషు లేని ప్రేమను పెదవుల మీద పూసుకుంటూ కళ్ళబుల్లి కబుర్లన్నీ చెబుతుంటాడు. జయదేవుకి ఆదిశేషు గురించి అన్నీ తెలుసు కాబట్టే ఆదిశేషు ఫ్యామిలీని దూరం పెట్టాడు. అయినా పండగలని పబ్బాలని ఏదో ఒక వంక పెట్టుకుని వచ్చి నెలలకు నెలలు పడి తింటుంటారు ఆదిశేషు వాళ్ళ ఫ్యామిలీ. ఆదిశేషుకి ఒక్కడే కొడుకు నాగేంద్ర. వీడికి కూడా వాళ్ళ నాన్నలాగానే ఒళ్ళంతా విషమే. జయదేవ్ వీళ్ళని 1000 కళ్ళతో కనిపెడుతుంటాడు. అదేంటి బాబాయ్ అప్పుడే వెళ్ళిపోతారా? పోనీ నాగేంద్ర అన్నని అన్నా ఉంచండి బాబాయ్, వాడు ఈ హాలిడేస్ అయ్యాక వస్తాడులే. ఆదిశేషు గురించి ఏమీ తెలియని హారిక ఎంతో ప్రేమగా అడుగుతోంది. ఈలోపు జయదేవ్ అక్కడికి వచ్చి, అదేంట్రా ఇంకా బయలుదేరలేదు? బయలుదేరండి. చిట్టి వాళ్ళని వెళ్ళని, వాళ్ళు వచ్చి 2 నెలలు అవుతోంది కదా, మరో 2 నెలల తర్వాత మళ్ళీ వస్తారులే. అబ్బా డాడ్. ఏంటి చిట్టి, బాబాయికి ఏ పని పాట లేక వచ్చి ఇక్కడే ఉండిపోతున్నాడు అనుకుంటున్నావా ఏంటి? ఆదిశేషు వైపు చూస్తూ ఉన్నమాటే అన్నాను కదా అన్నంత ధీమాగా మాట్లాడుతున్నాడు జయదేవ్. మన మీద ప్రేమతో వచ్చి 2 నెలలు ఉన్నారు, నువ్వు కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి కదమ్మా. Time is very valuable. వాళ్ళ టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోతోంది. డాడ్ పోనీ అన్నయ్యని అయినా ఉండమని చెప్పొచ్చు కదా ప్లీజ్, రిక్వెస్ట్గా అడిగింది హారిక. వాడు వాళ్ళ నాన్న లేనిదే అస్సలు ఉండలేడమ్మా, వెళ్ళని వాళ్ళిద్దరినీ వెళ్ళని. అబ్బే అలాంటిదేమీ లేదు పెదనాన్న, నాకు మా నాన్న ఎంతో మీరు కూడా అంతే. నేను హారికతో పాటు ఈ హాలిడేస్ అయ్యే వరకు ఇక్కడే ఉంటా, మా నాన్న వాళ్ళు వెళ్తారులే. దొరికిందే సందు దూరిపోవాలి అన్నట్లు ప్రవర్తిస్తున్నాడు నాగేంద్ర. వీడు కదిలేటట్లు లేడు జిడ్డు వెధవ. నాగేంద్ర మనసులో హారిక మాట వింటే బావుండు దీన్నెబ్బా జయదేవుని తిట్టుకుంటూ, ఈ హాలిడేస్ అంతా ఇక్కడే ఉంటే అందిన వస్తువు అందినట్టు నొక్కేయచ్చు, దక్కిందంతా దాచుకోవచ్చు కన్నింగా ఆలోచిస్తున్నాడు. ఆదిశేషు నాగేంద్ర వైపు చూస్తూ, చిల్లర దొంగతనాలు కాదురా, ఈ ఆస్తి అంతా దక్కించుకోవాలి, వీళ్ళని రోడ్డు మీదకు నెట్టాలి. తండ్రి కొడుకులు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఒకరి మనసు ఒకరికి అర్థమైనట్టు వికారంగా నవ్వుకుంటున్నారు. జయదేవ్ వాళ్ళిద్దరి మనసు అర్థం చేసుకున్నట్లు, ఇక్కడే ఉంటావారా నువ్వు? సరే ఉండు, ఎన్ని రోజులు ఉండగలవో నేను చూస్తా అని మనసులో అనుకుంటూ నాగేంద్ర ఇంట్లోనే ఉండడానికి పర్మిషన్ ఇచ్చేసి, ఆఫీస్ టైం అవుతోంది, నువ్వు జాగ్రత్త చిట్టి. Okay dad, bye. వెళ్తూ వెళ్తూ జయదేవ్ ఒక్క నిమిషం ఆగి నమ్మిన బంటు అయిన లక్ష్మయ్యని పిలిచి, బాబాయ్ ఆ నాగేంద్ర గాడి మీద ఒక కన్నేసి ఉంచు, చిట్టి జాగ్రత్త, చిట్టితో ఎప్పుడు సుబ్బులుని తోడుగా ఉండమనండి, ఏదైనా తేడా అనిపిస్తే నాకు వెంటనే ఇన్ఫామ్ చెయ్యండి, తగిన జాగ్రత్తలు అన్నీ చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు జయదేవ్. హాలిడేస్ అంతా నాగేంద్ర ఉంటాడని, తనతో టైం స్పెండ్ చేయడానికి ఎవరో ఒక్కరన్నా ఉన్నారని హ్యాపీగా ఫీల్ అవుతోంది హారిక.
రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఎప్పుడూ లేనిది జయదేవ్ ఆ రోజంతా ఇంట్లోనే ఉన్నాడు. ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు చిట్టీతో, ఆగిపోతున్నాడు. డాడ్, ఈ రోజంతా మీరు ఇంట్లోనే ఉన్నారు. I'm full happy. మీతో నేను ఇలా టైం స్పెండ్ చేసి చాలా రోజులైంది కదా. ఏ అన్నయ్య, ఈ రోజంతా బాగుంది కదా? నాగేంద్ర వైపు చూస్తూ అంది హారిక. అవునవును పెదనాన్న, చాలా చాలా హ్యాపీ. ఈరోజు ఈ ముసలోడు కొంపలోనే ఉండడం వల్ల చేతికి రూపాయి రూపాయి రాలేదు. ఏంటి డాడ్ అలా ఉన్నారు? ఏమైనా చెప్పాలా నాతో? ఉదయం నుంచి నన్నే చూస్తున్నారు. ఏమైంది డాడ్, చెప్పండి. ఏమీ లేదు చిన్ని, అలా గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదమ్మా. ఓకే డాడ్, పదండి. ఇద్దరూ గార్డెన్లో అటు ఇటు తిరుగుతున్నారు. ఏమైంది డాడ్, మీరు ఇంత సైలెంట్గా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు. నాకు భయం వేస్తోంది డాడ్. ఏదైనా ప్రాబ్లమా? నాతో చెప్పండి. నాకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. మీరేం చెప్పినా నేను అర్థం చేసుకుంటాను, చెప్పండి డాడ్. నా చిన్ననాటి స్నేహితుడమ్మా, చాలా మంచివాడు. ఇప్పుడు మనకి ఉన్న సంపద కన్నా 10 రెట్లు సంపద ఎక్కువ ఉంది వాళ్ళకి. ఒక 3 months back నువ్వు మీ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళావు కదా, అక్కడ నిన్ను చూశారుట. వాళ్ళ అబ్బాయితో నీకు మ్యారేజ్ ఫిక్స్ చేద్దామని నన్ను వచ్చి కలిశారు. నో చెప్పడానికి నాకు ఏ కారణము కనిపించలేదు. నా స్నేహితుడు కొడుకంటే ఎలా ఉంటాడో నేను అంచనా వేయగలను. బట్ ఏదో తెలియని బాధ. అప్పుడే పెళ్లి చేసే అంత పెద్దదానివయ్యావా అమ్మా? నాకింకా నువ్వు చిన్న పిల్లలానే కనిపిస్తున్నావు. కళ్ళు చెమర్చాయి జయదేవ్కి. మాట తడబడుతోంది. అది చూసిన హారిక, నువ్వు ఇలా బాధపడితే నాకు అస్సలు పెళ్ళి వద్దు, నీతోనే ఉంటా డాడ్ నేను. జయదేవ్ ఎమోషనల్ అవ్వడంతో హారిక కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. లేదమ్మా, నేను బాధపడట్లేదు, ఆనందిస్తున్నాను. వెతుక్కుంటూ వచ్చారు నీకోసం. అబ్బాయి చాలా బాగుంటాడు. వాళ్ళింట్లో నువ్వు చాలా చాలా హ్యాపీగా ఉంటావని నాకు నమ్మకం ఉంది. నువ్వు కాదనువని అనుకుంటున్నాను. డాడ్, ఉన్నట్లుండి ఈ పెళ్లి ప్రపోజల్ ఏంటి డాడ్? అలా కాదురా, అబ్బాయి చాలా మంచివాడు, అందంగా ఉన్నాడు, వెల్ సెటిల్ ఫ్యామిలీ. ఇలాంటి మ్యాచ్ మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారి ఆలోచించు ప్లీజ్, కాదనకు. హారిక 2 నిమిషాలు ఆలోచించింది. డాడ్, బట్ ఒక కండిషన్. కండిషన్ ఏమిట్రా? నాకు చిన్న కోరిక ఉంది, అది కూడా మీకు ఇష్టమైతేనే. చెప్పమ్మా, ఏంటది?
డాడ్, నా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఇదే ఇంట్లో ఉన్నా. ఎప్పుడైనా బయటికి వెళ్ళినా ఫుల్ సెక్యూరిటీ. నాకు ఫ్రీడమ్ లేదు డాడ్. నాకు పెళ్ళికి ముందు కొన్ని రోజులు ఫ్రీగా ఉండాలని ఉంది. నాకు నేనుగా నా లైఫ్ని లీడ్ చేసుకోవాలని ఉంది. ప్లీజ్ డాడ్, అట్లీస్ట్ ఒక 6 months నా ఇష్టంతో నేను గడుపుతాను. నా లైఫ్లో నాకు చెప్పుకోవడానికి ఒక నలుగురు ఫ్రెండ్స్ కూడా లేరు. ఇలా అంటున్నానని మీరేమీ అనుకోవద్దు. నాకు మీ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఒక నార్మల్ అమ్మాయిలాగా ఒక 6 months దూరంగా వెళ్ళిపోయి ఉండాలని ఉంది. హారిక మాటలకు ఆశ్చర్యంగా చూస్తున్నాడు జయదేవ్. ఏంటి డాడ్ అలా చూస్తున్నారు? ఇదేమి పిచ్చి కోరిక అని అనుకుంటున్నారా? నేను ఒక క్వశ్చన్ వేస్తాను, సమాధానం చెప్తారా? అడగమ్మా, ఏమిటది? డాడ్, మనకి ఫస్ట్ నుంచి ఇన్నిన్ని ప్రాపర్టీస్, ఇంత లగ్జరీ లైఫ్ ఉందా డాడ్? లేదమ్మా, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. నేను మీ అమ్మ భూమి ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. ఈ ఆస్తంతా ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ అమ్మది. వాళ్ళ ఆస్తిని నేను మరింత పెంచాను అంతే. మీరు కష్టపడి పైకి రావడం వల్ల లైఫ్ వాల్యూ తెలుసుకున్నారు డాడ్. మీ అంత కాకపోయినా కనీసం ఒక 6 months అయినా నన్ను నార్మల్గా ఉండనివ్వండి డాడ్, ప్లీజ్. నాకు ఈ సెక్యూరిటీ, మీ ఇన్ఫ్లుయెన్స్ ఏమీ వద్దు. హారిక, నీకు ఒక విషయం చెప్తా విను. నువ్వు అనుకున్నట్లే 6 months నీ ఇష్టం వచ్చినట్లు ఉండు. కానీ నువ్వు బయట ఉన్న ప్రతి క్షణం నీకు ప్రమాదమే. నా కూతురు అని ఎవరికైనా తెలిస్తే నీకు చాలా రిస్క్ అవుతుంది. డబ్బు కోసం ఏదైనా చేసే విధవలు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. డాడ్, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. Trust me dad. అన్నట్లు నీకు ఇంకో విషయం కూడా చెప్పాలమ్మా. ఎప్పుడైనా అనుకోని పరిస్థితులు నీ లైఫ్లో ఎదురైతే నా రూమ్లో ఉన్న లాకర్ నెంబర్ నీకు తెలుసు కదా, ఓపెన్ చేసి చూడు. అన్ని ప్రశ్నలకు సమాధానం ఉంటాయి నా డైరీలో. దేనికి భయపడకు, నా మాటలు మర్చిపోకు మరీ మరీ చెప్పాడు జయదేవ్. జయదేవ్ మాటలు హారిక మనసులోనే భద్రంగా ఉంచుకుంది. గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఇంకా చాలా చాలా కబుర్లు చెప్పుకున్నారు తండ్రి కూతుర్లు. సరే అయితే నా స్నేహితుణ్ణి పెళ్ళికి 6 నెలల గడువు అడుగుతాను, ఓకేనా? Okay dad. Harika 6 నెలలు వాళ్ళ నాన్నకి దూరంగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్, సెక్యూరిటీ లేకుండా ఉండాలని అనుకుంటోంది. ఈ 6 మంత్స్లో తన లైఫ్లో ఏం జరుగుతుంది? హారిక లైఫ్లోకి ఎవరైనా వస్తారా? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.